క్రోధినామ సంవత్సరంలో ధనస్సు రాశి వాళ్ళకి ఎలా ఉండబోతోంది గురుగారు?
ధనుస్సు రాశి వారికి కూడా సానుకూలమైనటువంటి సమయం అనే చెప్పాలి. కానీ వీళ్ళు వీళ్ళ సొంత విషయాల కంటే పక్క వాళ్ళ విషయాల మీద ఎక్కువ శ్రద్ధ చూపిస్తూ ఉంటారు. కాబట్టి ఆ విషయంలో జాగ్రత్త, తద్వారా అవమానాలు పొందేటువంటి అవకాశం ఉంది. కానీ ఉద్యోగ ప్రయత్నాల్లో ఏదైనా తప్పనిసరిగా గట్టిగా ప్రయత్నిస్తే మాత్రం మంచి ఉద్యోగ స్థితికి వెళ్తారు, ప్రమోషన్స్ వస్తాయి. అంతేకాకుండా వీళ్ళు అనుకున్న స్థలానికి ట్రాన్స్ఫర్స్ అవుతాయి. అది కూడా ప్రమోషన్ మార్గంలో ఇంకా ఉన్నతమైనటువంటి స్థానానికి వెళ్తూ మంచి బదిలీలు జరగడానికి మంచి అవకాశం ఉంటుంది. అలాగే వీళ్ళకి కుటుంబపరమైనటువంటి సంతోషకరమైనటువంటి శుభవార్తలు వింటారు. ఎప్పటి నుంచో కోర్టులో ఉన్నటువంటి వ్యవహారాలు, భూములు, ఇళ్ళు ఇట్లాంటివి తగాదాలు ఉంటాయి కూడా, అవి కూడా సంపూర్ణంగా వీళ్ళకి ఫేవర్గా అవి మొత్తం పరిష్కృతం అవుతాయి వీళ్ళకి. కాబట్టి గృహయోగం కూడా కలగబోతుంది, ధనయోగం కలగబోతుంది. ముఖ్యంగా వీళ్ళు సూచించదగినటువంటి విషయం ఏంటంటే ఆరోగ్య సమస్య కొంచెం జాగ్రత్త. వీళ్ళు అధికారుల నుంచి మంచి మన్ననలు పొందుతారు. వీళ్ళు చేసేది వీళ్ళు చేయవలసినటువంటి పనే చేస్తారు, అంతకుమించి ఎక్కువ కష్టపడేటువంటి తత్వం కాదు. కానీ ఉన్నత అధికారుల దృష్టిలో వీళ్ళు ఏదో గొప్ప పని చేశారు, వీళ్ళ వల్ల మన ఈ కంపెనీ ఈ స్థాయికి వచ్చిందనేంత మార్పు ఎదురు వాళ్ళ దృష్టిలో పడుతూ ఉంటుంది. ఎలాగా అంటే నిజంగా పనిచేసేవాడు గుర్తింపు తక్కువగా ఉంటుంది. కరెక్ట్ బాస్ వచ్చేయడమే వర్క్ చేస్తుండేవాడే మాత్రమే వర్క్ చేస్తున్నట్టు కదా వాళ్ళ దృష్టిలో పడ్డం, అదే నిజం అనుకుంటాను.
మనం కళ్ళతో ఏది చూస్తామో అదే నిజం అనుకో.
అలాంటి పరిస్థితుల్లో కూడా వీళ్ళకి మంచి మన్నన పొందేటువంటి అవకాశాలు ఉన్నాయి, మంచి ఉద్యోగాలు వస్తాయి. తద్వారా అంటే ఉన్నత అధికారుల మన్నన పొందడం ద్వారా మంచి స్థానానికి వెళ్ళేటువంటి అవకాశాలు బాగా కనబడుతున్నాయి. కుటుంబంలో కూడాను వివాహ శుభకార్యాలు చేయడానికి మంచి సానుకూలంగా ఉండేటువంటి సమయం ఇప్పుడు. అట్లాంటి ప్రయత్నాలు కూడా ప్రయత్నించినా కూడా సత్ఫలితాన్ని ఇస్తాయి.
అయితే స్టూడెంట్స్కి ఎలా ఉంటుందంటారు?
స్టూడెంట్స్ కూడా అంతేనమ్మా, మంచి విద్యావంతులు అవుతారు, బుద్ధిమంతులు అవుతారు. కాకపోతే కొంచెం స్నేహితులతో కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
రైట్. అయితే
అతిగా నమ్మడం ద్వారా మోసపోయేటువంటి అవకాశాలు ఉంటాయి.
కొత్త ఉద్యోగ ప్రయత్నాలు చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది?
సంపూర్ణంగా గ్యారంటీ. వాళ్ళు ఒక్కసారి కనుక అనుకొని ఇది గట్టిగా మనకు రావాలి అని చెప్పి వాళ్ళు గట్టి ప్రయత్నం చేస్తే వస్తుంది.
విదేశీయానం చేయాలనుకునే వాళ్ళకి ఎలా ఉంటుంది?
విదేశీ యానాన్ని కూడా బాగుంటుందమ్మా, చాలా విశేషంగా. అంటే ఇప్పుడు సమస్య అంటే విదేశీ యానం చేయడానికి వీసా అనేది సమస్య. అది కొంతమందికి రావాల్సినటువంటి వాళ్ళు కూడా కొంతమందికి రాదు. అట్లాంటి వాళ్ళు కూడా ఈ రాశిలో ఉన్నట్లయితే తప్పనిసరిగా ఈ సంవత్సరం విదేశీ యానానికి మంచి అవకాశంగా ఉండేటువంటి అవకాశం. అందులోనూ అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా పెద్దగా ఎక్కువ రోజులు గ్యాప్ లేకుండా కష్టపడకుండా ఉద్యోగం రావటం, మంచి అవకాశాలు పుంజుకోవటం, ఆర్థికాభివృద్ధి అట్లాంటివి మంచిగా జరుగుతాయి వీళ్ళకి.
ఉద్యోగం కూడా. అయితే వీళ్ళు ఏ దేవి దేవత ఆరాధన చేయాలంట?
ఈ ధనస్సు రాశి వారికి ముఖ్యంగా చెప్పాలి అంటే ఈశ్వర ఆరాధన ముఖ్యంగా ప్రదోష కాలం, ఉదయం కూడా కాదు, ప్రదోష కాలంలో. నా ఆఫీస్ నుంచి ఇంటికి వస్తాం కదా, ఇంటికి వచ్చిన తర్వాత చక్కగా స్నానం చేసి మనం అంతకుముందు చెప్పుకున్నాం చండీశ్వర ప్రదక్షిణ చేస్తే బాగుంటుంది అని చెప్పి కదా. ఆ చండీశ్వర ప్రదక్షిణ విధి ప్రదోష కాలంలో చేయటం అనేది, అంటే ధ్వజస్తంభం దగ్గర నుంచి స్వామివారి నీళ్లు ఉత్తరం వైపు ఎక్కడైతే బయటకు వస్తాయో అక్కడ దాకా వచ్చి అక్కడి నుంచి మరలా తిరిగి ధ్వజస్తంభం వరకు రావడం అనేది ఒక ప్రదక్షిణ అవుతుంది.
ప్రదోష కాలంలో చేయాలి.
అలా రోజు ప్రతిరోజు 3 ప్రదక్షిణాలు చేస్తే స్వామివారికి, ఈశ్వరుడికి ప్రతి మాస శివరాత్రికి విభూతిని స్వామివారికి సమర్పించడం, తద్వారా వీళ్ళు అనుకునేటువంటి పనులు ఇంకా తొందరగా.
ఆరోగ్య సమస్యలు కూడా ఉంటాయి అని అన్నారు కాబట్టి ఆరోగ్యపరంగా కూడా బాగుంటుంది.
ఇప్పుడు త్రయంబకం యజామహే అది మృత్యుంజయ మంత్రమే కదా, అందుకనే ఈశ్వరుడికి భస్మం ఇవ్వడం ద్వారా ఎక్కువగా అనారోగ్య సమస్య నుంచి బయటపడవచ్చు.
అవును. అలాగే గురుగారు, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో.